Sangareddy district staff reporters Mohammed Chand Pasha ఆ Sangareddy civil supply office collector office first floor पे सिविल सप्लाई डिस्ट्रिक्ट के ऑफिसर मैडम से मिले हैं और बात करे हैं और डीलरों के बारे में कुछ स्टेटमेंट भी दिए हैं और कह रहे हैं मैडम, कोई भी राशन शॉप के डीलर्स अगर दुकान पे अगर बोर्ड नहीं रखे तो, शॉप नंबर नहीं रहे तो लाइसेंस कैंसिल करते बोल के भी हमारे सिविल सप्लाई डिपार्टमेंट के ऑफिसर का कहना है ये। నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మొహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు సివిల్ సప్లై ఆఫీసర్ నేను డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆఫీస్ దగ్గరికి వచ్చాను. వారు డీలర్ గురించి మాట్లాడారు. ఏ షాప్ డీలర్స్ అయినా కానీ షాప్ మీద బోర్డు పెట్టాలి, షాప్ నెంబర్ పెట్టాలి, ఏ టైం మీద షాప్ ఓపెన్ చేస్తున్నారు, ఏ టైం బంద్ చేస్తున్నారు, సరుకులు కరెక్ట్ ఇస్తున్నారా లేదా. ఒకవేళ షాప్ మీద బోర్డు పెట్టకపోతే, షాప్ నెంబర్ రాయకపోతే డీలర్స్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తానని civil supply Sangareddy district officer ఆరోపించారు. చెప్పండి మేడం,
నా పేరు సరోజ.
కొంచెం కానీ చెప్పండి మేడం.
నా పేరు బాల సరోజ, డిసిఎస్ఓ సంగారెడ్డి ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. యాక్చువల్గా ఈ రేషన్ షాపు డీలర్ల మీద కొంచెం వారు చెప్పిన District civil supply officer,
మీ పోస్ట్ ఏంది madam? Correct madam.
Sangareddy district. అయితే రేషన్ షాపు డీలర్ల విషయానికి వస్తే వాళ్ళకు కన్నా రూల్ ప్రకారంగా వాళ్ళకి నేమ్ బోర్డ్స్ కానీ ప్రైస్ బోర్డులు కానీ అవన్నీ కంప్లీట్గా పెట్టాలి. అదర్వైజ్ పెట్టకపోతే ఆర్డీఓ గారికి ఇన్ఫామ్ చేసేసి ఆర్డీఓ తరఫున వారి ద్వారా మేము వాళ్ళ ఆథరైజేషన్ క్యాన్సిల్ చేయడానికి కూడా మాకు అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటివరకు నాకు తెలిసినట్టు సంగారెడ్డి డిస్టిక్లో ఒకటి రెండు షాపులు తప్ప అన్ని షాపులలో బోర్డ్స్ ఉన్నట్టే నేను తెలుసుకున్నాను. దాని మీద ఎంక్వైరీ చేసేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రజాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు డీలర్స్లు బోర్డు ఒకవేళ రేషన్ షాప్ అంటే దాని రేషన్ నెంబర్ అంటే దాని షాప్ నెంబర్ ఉండాలి బోర్డు మీద. షాప్ ఎన్ని గంటలకు తెరుస్తారు, ఎన్ని గంటలకు బంద్ చేస్తారు, ఒక నెలలో ఎన్ని రోజులు షాప్ ఖుల్లా చేస్తారు మేడం?
ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా ఫిఫ్టీన్త్ వరకు షాపులు ఓపెన్ చేసి పెట్టాలి. టైమింగ్స్ కూడా వాళ్ళు బోర్డులు రాసి పెట్టాలి. మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొన్ని షాపుల మట్టుకు లేవని ఆ, ఈ మధ్య అంటే ఈ రోజే నాకు తెలిసింది. దాన్ని ఎంక్వైరీ చేసి డీటీల ద్వారా ఎంక్వైరీ చేసి అది కంపల్సరీ పెట్టించే ప్రయత్నం చేస్తాను. అదర్వైజ్ వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
కొంతమంది డీలర్స్ చెప్తున్నారు ఏ ఆఫీసర్ ఏం చేసుకుంటారు అని చెప్తున్నారు కదా మేడం, ఆధారాలు బట్టి మాట్లాడుతున్నాం మేడం మేము.
అది ఇంతవరకు ఇప్పుడే మాకు నోటీస్కి వచ్చింది కాబట్టి దాని మీద ఏంటో మేము ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటామండి.
ఇప్పుడు షాప్ బోర్డు బోర్డు ఉండాలనా లేదా?
కంపల్సరీ ఉండాలని చెప్తున్నాను కదా, ఇందాక షాప్ నంబరు, ప్రైజ్ లిస్టు అన్నీ కంపల్సరీ ఉండాలి.
షాప్ నెంబర్ ఉండాలనా?
వాళ్ళకి బియ్యం ఏ ఎంత స్టాక్ వచ్చింది, స్టాక్ బోర్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. దాని మీద రోజు డేట్ కూడా మార్చాలి. ఇవన్నీ మెయింటైన్ చేయని వాళ్ళకి మేము వాళ్ళకి ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఇంకా కూడా వాళ్ళు అది చేయకుంటే మాత్రం మేము సివియర్ యాక్షన్ తీసుకుంటాం.
ఒకవేళ డీలర్స్ బోర్డు ఎక్కువ బోర్డు పెట్టకపోతే డీలర్స్ మీద చర్యలు తీసుకుంటున్నారా?
చర్యలు తీసుకో
లైసెన్స్ రద్దు చేస్తున్నారా?
లై
కార్డు ఓనర్ల మీద వాళ్ళు కొంతమంది రౌడీజం చేస్తారు కదా డీలర్స్లు, వాళ్ళు ఎట్టే మేడం?
వా మా నోటీస్కి వస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటున్నాము. శిక్ష కేసులు ఏమైనా వేరియేషన్ ఉంటే శిక్ష కేసులు బుక్ చేస్తున్నాము. ఏమైనా ఇంకా ఇట్లాంటి మాట్లాడడము, వ్యతిరేకతగా మాట్లాడడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ మాత్రం కంపల్సరీ తీసుకుంటున్నాం.
డీలర్స్ డీలర్స్ అధికార వాళ్ళకు తిట్టినట్టు ఒకవేళ నేను ప్రూఫ్ ఇస్తే
మీరు ప్రూఫ్ ఇస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నారా? లైసెన్స్ రద్దు చేస్తున్నారా? మీకు ఆధారాలు ఇస్తాం మేము.
మాకు ప్రూఫ్ అవ్వాలి. ప్రూఫ్ అవుతే కంపల్సరీ మేము
నేను ఇస్తున్నాను మేడం, నా దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే మా
డీలర్స్ ఏమన్నారంటే ఏ అధికార వాళ్ళు ఏం చేసుకుంటారు, అసలు అధికార వాళ్ళు చాలా మంది వస్తారు, మాకు ఏమి కాదని డీలరు చెప్పారు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి
మీరు మీరు ఆ రకంగా ప్రూఫ్ ఇవ్వగలిగితే కనుక మేము ఆర్డీఓకు ఫార్వర్డ్ చేస్తాము.
మేడం.
ఆర్డీఓ గారు ఆథరేషన్ క్యాన్సిల్ చేయడానికి కానీ ఆథరేషన్ ఇవ్వడానికి కానీ వారికి అధికారం ఉంది. వారికి ఫార్వర్డ్ చేసి వారి నుంచి మేము యాక్షన్ తీసుకుంటాం.
నేను మండే ఆల్రెడీగా సివిల్ సప్లై కమిష కమిషనర్ గారికి ఎర్రమంజిల్కు పంపించాను కూడా, నేను మీకు కూడా ఇస్తాను, ఆధారాలు బట్టి ఇస్తాను మేడం.
తప్పకుండా మేము మీ ఆధారాల ప్రకారం
మా ఛానల్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు, పేదవాళ్ళకు అందరికీ న్యాయం జరగాలని మా ఉద్దేశం ఉంటుంది మేడం.
ప్రతిరోజు మా డిప్యూటీ తహసీల్దార్లు ప్రతి షాపుకి ఎంక్వైరీ చేస్తారు. చేసి
తహసీల్దార్ గారు సపో డీలర్లకు సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు నేను మొన్న తహసీల్దార్ మీద నేను సబ్జెక్ట్ కూడా పెట్టాను, అది హైలైట్ కూడా అయింది. ఎలా పెట్టావు నువ్వు సబ్జెక్ట్ అని కూడా తహసీల్దార్ నాకు వ్యతిరేకంగా కూడా మాట్లాడిండు మేడం.
వాటి గురించి నాకు ఇంతవరకు తెలియదు కాబట్టి నేను దాని మీద ఏమీ మాట్లాడదలుచుకోలేదు. దాని మీద ఈ ముందు నాకు ఇక ముందు ఏమన్నా ఇట్లాంటివి వస్తే మాత్రం దాని మీద పై అధికారులకు తెలియజేసి వారి ద్వారా చర్య తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాను.
తహసీల్దార్ తప్పు చేస్తే
తహసీల్దార్ మా అందరిలో ఉండరు కాబట్టి కలెక్టర్ గారు, జేసీ గారు వారి మీద చర్య తీసుకుంటారు.
ఎవరు ఎవరు చేసుకోవాలి వాళ్ళ మీద చర్యలు?
కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ తీసుకుంటారు.
మేడం.
నా పేరు Bala Saroja, District Civil Supply Officer, Sangareddy district. ఆ, నేను ప్రజెంట్ చెప్పబోయేది ఏంటంటే, రేషన్ షాప్ డీలర్లకు ఆ, చాంద్ పాషా గారు చెప్పినట్టుగా ఆ ఏరియాలో ఉన్న ష- షాపులకి నేమ్ బోర్డులు కానీ లేకపోతే.